శ్రావణ మాసంలో మహాలక్ష్మీదేవి భూలోకంలో సంచరిస్తూ ఉంటుంది భక్తులను అనుగ్రహించడానికి. మహాలక్ష్మీదేవి అనుగ్రహించే మాసం శ్రావణ మాసం. అందరము దీనిని వినియోగించుకుందాం, వరలక్ష్మీదేవిని పూజించుకుందాం. భృగు మహర్షి పుత్రికగా జన్మించింది శుక్రవారం రోజు శ్రావణ మాసంలో శుక్రవారము జన్మించింది. అదే మనము శ్రావణ శుక్రవారము వరలక్ష్మి వ్రతముగా మనము ఆచరిస్తూ ఉంటాము, అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటాము. అందరము దీన్ని వినియోగించుకుందాము. వరాలను వసంగే వరలక్ష్మీదేవి, సకల శుభాలను ప్రసాదించే వరలక్ష్మీదేవి. ఈ శ్రావణమంతా ఎంతో పవిత్రమైన మాసము. మహాలక్ష్మి అందరినీ అనుగ్రహించే మాసము. కోరిన కోరికలు నెరవేర్చే తల్లి జగన్మాత వరలక్ష్మీదేవి. స్త్రీలందరూ.